ఈ రోజున వీణవంక మండలంలోని ఎల్బాక అనే గ్రామంలో ఇక్కడ పంటలకు సంబంధించి రెండు రోజులుగా వర్షాలు కురుస్తుంటే పంటలన్నీ కూడా పడిపోయి ఉన్నటువంటి పరిస్థితి ఉంది. పంటలకు సంబంధించిన నష్టపరిహారం కోసం సర్వే చేయడానికి వ్యవసాయ అధికారులు ఇప్పటి వరకు ఏ గ్రామంలోకి అడుగుపెట్టడం కానీ, రైతుల్ని అడగడం కానీ, రైతుల గురించి పట్టించుకోవడం కానీ ఏమాత్రం కూడా చేయలేదు. అంత నిర్లక్ష్యంగా ఆ వ్యవసాయ శాఖ, ప్రభుత్వ అధికారులు, కలెక్టర్లు, ప్రజా ప్రాతినిధ్యం ఉంది అని చాలా స్పష్టంగా కనబడుతున్నది. ఓట్ల మీద ఉన్న జాస, సీట్ల మీద ఉన్న జాస రైతుల మీద, రైతుల యొక్క ఇబ్బందుల మీద, కష్టాల మీద, వాళ్ళ సమస్యల మీద ఏమాత్రం లేదు అని చాలా స్పష్టంగా కనబడుతున్నది. ఇప్పుడు రైతాంగం కూడా ఈ ఓట్ల సందర్భంలో మరి ఎవరైతే ఓట్ల కోసం వస్తారో వివిధ రాజకీయ పార్టీలు వాళ్ళని నిలేసి అడగాల్సినటువంటి అవసరం కూడా, బాధ్యత కూడా రైతాంగం పైన ఉంది. ఎందుకంటే గత సంవత్సరంలోనే నష్టపరిహారాలకు సంబంధించి ఇంతకుముందే మన రైతులు నేను అడిగాను. అడిగితే కొంతమందికి ఇప్పటికి కూడా పాత నష్టపరిహారాలు కూడా ఇప్పటికి కూడా మాకు డబ్బులు రాలేదని చెప్తున్నారు. అది పాత టీఆర్ఎస్ ప్రభుత్వం ఆ పుణ్యమా అని చెప్పేసి కేసీఆర్ విమానంలో తిరుక్కుంటూనే తెల్లవారే పడతాయని చెప్పి చెప్పాడు. కానీ ఇప్పటి వరకు డబ్బులు పడినటువంటి దౌర్భాగ్య స్థితి కనబడుతున్నది. మరి కొత్త ప్రభుత్వం అయినా కనీసం ఆ వైపు నుంచి ఆలోచించి ఇటువంటి వారికి నష్టపరిహారం కలిగిస్తామని చెప్పి భావించాం. కానీ ఇప్పటి వరకు కూడా ఆ నష్టపరిహారాన్ని చెల్లించినటువంటి పరిస్థితి ఉంది. నష్టపరిహారం కొత్తగా ఇప్పుడు జరుగుతున్న నష్టాలకు సంబంధించి కూడా సర్వేలు చేయించి ఈ నష్టపరిహారం అన్న ఖచ్చితంగా లెక్కలు కట్టి మరి రైతాంగానికి నష్టపరిహారం చెల్లించాలని ఒక్కొక్క ఎకరానికి వాళ్ళ నలభై యాభై వేలు నష్టపోతున్నటువంటి పరిస్థితి ఉంది. ఇప్పుడు ఇక్కడ చూసాం, చాలా పెద్ద ఎత్తున పూర్తిగా పడిపోయింది. ఎందుకంటే గింజలు ఇంకా కాలేదు కాబట్టి ఇవి ఏమాత్రం యూజ్ అయ్యే పరిస్థితి లేదు, ఏమాత్రం ఉపయోగకరంగా ఉండే పరిస్థితి, మొత్తం కూడా ఈ గింజలు అక్కెరాకుండా పోయే ప్రమాదం కూడా ఉంది. కాబట్టి ఈ రకమైన నష్టం ఏదైతుందో ఇది పూర్తి స్థాయి నష్టంగా భావించాలి. అట్లా భావించి ఆ ఎకరానికి యాభై వేల చొప్పున నష్టపరిహారాన్ని చెల్లించాల్సిన బాధ్యత ఉంది. ఎందుకంటే ప్రభుత్వాలు రైతాంగం పట్ల నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నాయి. కేంద్ర ప్రభుత్వం కానీ రాష్ట్ర ప్రభుత్వాలు కానీ ఈ వ్యవసాయ సంబంధించి అంటే వ్యవసాయ రంగాన్ని